ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం స్వధర్మము అంటే ఏంది, పరధర్మం అంటే ఏంది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ప్రతి వ్యక్తికి ప్రాపంచిక జీవితము, ఆధ్యాత్మిక జీవితము రెండు ఉండాలి. రెండు జీవితాలు ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడు మరి ప్రాపంచిక జీవితంలో మనం ఎంతసేపు ఏం తెలుసుకుంటాము అంటే బాహ్య అర్థాలు మాత్రమే మనం తెలుసుకుంటాం. బాహ్య అర్థాలు మాత్రమే తెలుసుకుంటాము, మనకంతే తెలుపుతారు. ఆధ్యాత్మిక జీవితంలోకి వచ్చిన తర్వాతనే మనకు అర్థాలు, అంతరార్థాలు పూర్తిగా తెలుసుకుంటాం. అందుకే మానవ జన్మ తీసుకున్నాక ఎవరైనా సరే ప్రాపంచిక జీవితం ఒకటే జీవించొద్దు. ప్రాపంచిక జీవితం జీవితమే కాదు. ప్రతి ఒక్క మానవుడు ప్రాపంచిక జీవితముతో పాటు ఆధ్యాత్మిక జీవితం ఎప్పుడైతే జీవిస్తారో వాళ్ళే పూర్ణ జీవితం జీవించిన వాళ్ళు అవుతారు. ఇది ప్రతి ఒక్క మానవుడు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్క మానవుడికి తెలియాలి. రెండు రకాల జీవితాలు ఎవరైతే జీవిస్తారో వాళ్ళే పూర్ణ పురుషులుగా తీర్చిదిద్దబడతారు. ఎందుకంటే ఇక్కడ బాహ్యార్థం ఒక్కటే తెలుసుకుంటే సరిపోదు, అందులో మనకు అంతగా జ్ఞానం అందదు. ప్రతి విషయానికి మనం అంతరార్థం కూడా తెలుసుకోవాలి. ఈ అంతరార్థం మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో ఆ పూర్ణమైన జ్ఞానాన్ని పొందుతాము, పూర్ణ పురుషుడిగా తీర్చిదిద్దబడతాము. మనం తీసుకున్న మానవ జన్మ మోక్షం పొందడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. అసలు మానవ జన్మనే మనం చివరి జన్మ అని చెప్పుకుంటాం. మనకు తెలుసు 84 లక్షల జీవరాశులు ఉంటాయి, 84 రకాల. మరి అన్నిట్లో మనం ఎక్కడా బుద్ధి, తెలివి, మనసు అనేది ఉండదు. ఆ విధంగా నెట్టుకొస్తుంటాం. ఎప్పుడైతే ఈ మానవ జన్మలోకి ప్రవేశిస్తామో అప్పుడే మనకు ఇవన్నీ ఉంటాయి. ఏంటి? మనసు, బుద్ధి, తెలివి పెరిగి మనం పూర్ణ పురుషుడిగా తీర్చిదిద్దబడడానికి మనకిక్కడ అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ప్రాపంచిక జీవితంలో బాహ్యార్థమే తెలుసుకుంటే అంతవరకు కాదు, అంతరార్థం కూడా తెలుసుకోవాలి. మనం గమనిస్తే ఈ సృష్టి అంతా మన కళ్ళకు కనిపిస్తుంది. మరి ఈ కళ్ళకు కనిపించేది ఒకటే కాదు, ఈ సృష్టిలో మనము ఈ కండ్లతో చూడనివి ఎన్నో ఉన్నాయి. ఈ చర్మచక్షులకు కనిపించనివి ఎన్నో ఉన్నాయి, ఎన్నో లోకాలున్నాయి, ఎంతెంతో జ్ఞానము ఉంది. మరి ఇవన్నీ మనం పొందాలి అంటే ఏం చేయాలి? మూడో కన్నును సంపాదించాలి. ఆ మూడో కన్ను సంపాదించాలి అంటే మనం ధ్యానం చేయాలి. ధ్యానం ద్వారా మాత్రమే మనం మూడో కన్నును సంపాదించగలము. ఆ పరమాత్మని కనిపించని లోకాలను, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఎంతటినో ఇంకా పొందవచ్చు. అందుకే ప్రాపంచిక జీవితంలో జీవించే వాళ్ళు బాహ్యం చూస్తారు కాబట్టి ఆధ్యాత్మిక జీవితంలోకి మనం ప్రవేశించాలి అనేది ఇక్కడ మనం అర్థమవుతుంది. మరి ఇంకా భగవద్గీతలో పరమాత్ముడు ఏం చెప్తాడు? పరధర్మం కంటే స్వధర్మమే మేలు అని మనకు శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు. చెప్పినప్పుడు చాలామంది ఆలోచిస్తారు, ఇదేంటి పరధర్మం మేలే, మన ధర్మం మనం చూసుకోవాలి కదా, పరధర్మం ఎలా అని అనుకుంటారు. అందుకే పరోపకారం ఇదం శరీరం అంటారు కదా, అంటే పరధర్మం కంటే స్వధర్మమే మేలు అని ఎలా చెప్తున్నాడు శ్రీకృష్ణ భగవానుడు అంటే, ఇక్కడ ప్రాపంచిక జీవితంలో మనం ఉన్న అర్థాలకు ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నటువంటి అంతరార్థాలకు చాలా తేడాలుంటాయి. వాటన్నిటి గురించి మనం తెలుసుకోవాలి. మనకెప్పుడైతే గురువు చెప్పాడు ఏమని, నీవు శరీరం కాదు ఆత్మవు అని. మరి నువ్వు శరీరం కాదు ఆత్మవని చెప్పినప్పుడు ఈ శరీరం పర అయిందా లేదా? అంతే కదా. ఆత్మనే స్వ, శరీరము పరైంది. అందుకే పరధర్మం కంటే స్వధర్మం మేలు అని శ్రీకృష్ణ భగవానుడు మనకు చెప్పడం జరగదు. మరి ఈ భగవద్గీత కూడా ప్రాపంచిక జీవితంలో ఉన్న వాళ్ళకు ఒక రకంగా అర్థమవుతుంది, ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న వాళ్ళకు ఇంకో రకంగా అర్థమవుతుంది. అంటే ఇక్కడ వేరే అర్థం కాదు, ఒకటే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. దాన్ని మనం అవగాహన చేసుకుంటే మనకు తెలుస్తుంది ఏమని, స్వ అంటే ఆత్మ అని, శరీరం అంటే పరము అని. అందుకే శరీర ధర్మం, శరీరము ధర్మం కంటే ఆత్మధర్మమే గొప్పది అని చెప్పడానికి కారణం. మరి ఈ శరీర ధర్మాన్ని మనం పాటిస్తే ఏమవుతుందంటే, ఈ బయట కనిపించే ఏవైతే ఈ శరీరాలు ఉన్నాయో, ఏంటి ప్రాణమయ శరీరము, మనోమయ శరీరము, భావనామయ శరీరము, విజ్ఞానమయ శరీరము, ఆనందమయ శరీరము. ఈ 5 శరీరాలు ఉన్నాయి కదా. వీటన్నిటి గురించి మనం ఎన్నో క్లాసులు తెలుసుకున్నాం. అంతవరకే మనకు తెలుస్తుంది, ఆ శరీరాల వరకే తెలుస్తుంది. మనం తెలుసుకునే ఇంకా ఎన్నో ఉన్నాయి. మరి మనోమయ కోశం ప్రకారమే ఈ అన్నమయ కోశం, తర్వాత మన శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలు అన్నీ పనిచేస్తుంటాయి. అంతే కదా. మన మనసుని బట్టే మన ఇంద్రియాలు పనిచేస్తాయి. అందుకే మనసు అన్నది పరం, స్వ అన్నది ఆత్మ. అందుకే ఇక్కడ ఆ పరధర్మాలు ఉన్నాయి అని ఇక్కడ చెప్పడం జరిగింది. మరి పరధర్మాలు అంటే ఏంటివో ఇప్పుడు తెలుసుకుందాం. మనసు యొక్క ధర్మాలు ఏంటి అంటే అరిషట్ వర్గాలు. వాటినే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. ఈ 6 మనసు యొక్క ధర్మాలు. మరి ఇవన్నీ ఎలా ఏర్పడతాయి అంటే మన చుట్టూరు ఉన్నటువంటి ప్రపంచాన్ని బట్టి, మనం తీసుకునేటటువంటి ఆహారాన్ని బట్టి, మన జీవితంలో వ్యవహరించే ఆ వ్యవహారాన్ని బట్టి ఈ మనసు యొక్క ధర్మాలు ఏర్పడతాయి. అంతే కదా. మనసు ఎలా ఉంటుందంటే మన పెద్దవాళ్ళు, మన ఇంటి చుట్టుముట్టు ఉన్నవాళ్ళు, మన ప్రాంతవాసులు, మన గ్రామవాసులు, వీళ్ళందరూ ఎలా వ్యవహరిస్తుంటారో మనం వాటన్నిటినీ చూసి నేర్చుకుంటాం. నేర్చుకుని అదే ఫిక్స్ అయిపోయి ఇలాగే ఉండాలి, ఇలాగే జీవించాలి అని మనం ఒక గిర్రకిసుకొని ఉంటాం. మరి ఇంకా ఆహారం వల్లనే మనస్సు ఏర్పడటానికి కారణమవుతుంది. మనం తీసుకునే ఆహారాన్ని బట్టి కూడా మన మనస్సు ఏర్పడుతుంది. ఈ చుట్టూ ఉన్న ప్రపంచం అనుకోండి, ఆహారం అనుకోండి, ఇవన్నిటి వల్లనే మన మనస్సు ఏర్పడుతుంది. ఎందుకంటే నాకు ఇది ఇష్టము, అది ఇష్టము అని అలా మనం చేస్తాం. వీటన్నిటి వల్ల మనలో ఈ 6 గుణాలు ఏంటి? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, ఈ 6 గుణాలు మనలో ఏర్పడతాయి. మరి ఇవన్నీ కూడా పరధర్మాలే. మరి ఇంకా ఇక్కడ ఈ ఆరింటి వల్ల మనకేమైనా లాభం ఉంటుందా అనే విషయాన్ని మనం గమనిస్తే ఈ ఆరింటి వల్ల మనకు దుఃఖమే కదా. ఈ అరిషట రోగాల వల్ల మనకేమైనా సంతోషం ఉంటుందా అంటే కాదు, దుఃఖమే. అంటే ఎందుకు అంటే ఇక్కడ కామం అంటే కోరిక, కోరికలున్నంత వరకు మానవుడికి దుఃఖమే.
మరి మనలో ఈ రజోగుణం ఉండడం వలనే ఈ కామము, క్రోధం అనేవి ఏర్పడతాయి కదా. మరి మనకి ఏదైనా ఒక కోరిక ఉంది, ఆ కోరిక తీరితే మనకు చాలా సంతోషం అనిపిస్తుంది. కోరిక తీరకపోతే ఏమనిపిస్తుంది? నా కోరిక, నేను అనుకున్న కోరిక నెరవేరలేదు అని చెప్పేసి బాధ అవుతుంది. బాధ అంటే అక్కడ బాధతో ఆగిపోతామా? ఎంతో దుఃఖిస్తాం. దుఃఖించి దుఃఖించి ఆ కామము, ఆ కోరిక అనేది మెల్లిగా ఏమవుతుంది? క్రోధానికి గురి అవుతుంది. అంతే కదా. ఫస్ట్ చిన్న కోరిక పుడుతుంది. ఆ కోరిక తీరకపోతే ఆ కోరిక వల్ల మెల్లిగా క్రోధం ఏర్పడుతుంది. ఆ క్రోధం ఎలా ఉంటుందంటే, ఉదాహరణకు ఇప్పుడు మనకి ఏదైనా ఒక వస్తువు తినాలనో, లేదా ఒక నగ ధరించాలనో, ఒక చీర ధరించాలనో ఏదో ఒక కోరిక పుడుతుంది స్త్రీకి. అప్పుడు మన భర్తలు, ఆ భర్త ఇప్పించారనుకోండి, మనకెంతో సంతోషం ఉంటుంది. అదే ఇప్పలేదనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఫస్ట్లో కొంచెం ఏమనిపించదు. పక్కన ఎవరైనా తెచ్చుకున్నారనుకోండి, మా వారు ఇప్పించారు అని చెప్పారు, ఇంక అప్పుడు ఎంత కోపం ఉంటుంది కదా, చూడు వాళ్ళకు ఇప్పించారు, నాకు మాత్రం ఇప్పిలేదు అని కోపం వెంటనే వస్తుంది. అదే ఓ భర్త భార్యను అడిగాడు ఏదో ఒక వంట చేయమని, నాకు ఇప్పుడు చేత కాదని చెప్పడమో, లేదంటే ఆమెకు చేయడానికి ఇష్టం లేకపోవడమో ఏదో ఉన్నదనుకోండి, అప్పుడు ఆ భర్తకు కోపం వస్తుంది. ఇలా పిల్లల్ని తీసుకుంటే వాడు ఒక వాచ్ అడిగాడనో, ఒక సైకిల్ అడిగాడనో, ఏదో ఒకటి, ఇలా మొత్తానికి ఓ భర్త వలనో, ఓ భార్య వలనో, లేదా పిల్లల వలనో, లేదా ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యుల వలనో ఆ కోరిక పుట్టిందనుకోండి, ఆ కోరిక తీరకపోతే ఏమవుతుంది? క్రోధంగా మారుతుంది. ఇంకెంతో కోపంతో ఆవేశంతో ఉంటారు. మరి లోభము, ఈ లోభం అంటే పిసినారితనం. చూడ్డానికి కొంతమంది ఎంతో కోటీశ్వరులు ఉంటారు, అవునా? కానీ పైసా ఖర్చు పెట్టారు. ఇంకా కొంతమంది ఉంటారు, తింటే ఎక్కడ అయిపోతుందో అని ఆలోచిస్తారు. వాళ్ళ కడుపుకు వాళ్ళు తినడానికి కూడా వెనక ముందు అవుతుంటారు. ఇప్పుడు ఇంట్లో ఏదైనా ఆహారం తీసుకున్నారనుకోండి, బయటికి వెళ్ళారు, ఏదైనా తినాలనిపించింది, అయినా ఇప్పుడే తినొచ్చాను ఎందుకులే అనుకుంటారు. కొంతమంది అలా కాదు, ఆ నోటి రుచి కోసం కూడా తింటారు. అంటే ఇక్కడ పిసినారితనము ఎందులో ఉండాలి అంటే మనకు మన మాట యొక్క మాట్లాడే విధానంలో పిసినారితనము ఉండాలి. అర్థమైందా? మన పైసా ఖర్చు పెట్టేటప్పుడు ఉండొద్దు.
ఇప్పుడు చూడండి, పిసినారితనం ఉండొద్దు అని చెప్పాం కదా. కొంతమంది క్లాస్ వినుకుంటూ కూడా తినుకుంటూ మన ముందు కూర్చుంటారు. క్లాస్ చెప్పే వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందని కూడా ఆలోచించరు కదా. పిసినారితనం చూపించొద్దు అంటే క్లాస్ వినేటప్పుడు కాదు, ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో అక్కడ అలా ఉండాలి. మనం ఇక్కడ అందుకునేది ఆధ్యాత్మిక జ్ఞానం. మనం టైంపాస్ మాటలు మాట్లాడటం లేదు, అవునా? సరే, దీని గురించి తర్వాత డిస్కషన్ చేసుకుందాం. లోభం అంటే పిసినారితనం. ఎందులో పిసినారితనం ఉండాలి అంటే మనం మాట్లాడే మాటలో పిసినారితనం ఉండాలి. ఎందుకంటే మన మాటల వల్లే మనకు కర్మలు వస్తాయి అనే విషయం గుర్తుపెట్టుకొని ఆ పిసినారితనం అక్కడ చూయించాలి. మరి మోహం అంటే మితిమీరిన ప్రేమ. ఇక్కడ ప్రేమ అంటే నాది అనుకున్న ప్రతి దాని మీద మనకు మితిమీరిన ప్రేమ ఉంటుంది. అది కొడుకు అనుకోండి, బిడ్డ అనుకోండి, లేదా భర్త అనుకోండి, భార్య అనుకోండి, లేదా ఒక వస్తువు అనుకోండి, ఒక ఇల్లు అనుకోండి, ఏదో ఒకటి మితిమీరిన ప్రేమ. ఆ ప్రేమ ఉన్నప్పుడు మన నుంచి వాళ్ళు దూరం అయ్యారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఎంతో దుఃఖానికి లోనవుతారు కదా. అందుకే మితిమీరిన ప్రేమ ఎప్పుడూ ఉండవద్దు. నెక్స్ట్ మదం. ఈ మదం ఎలా ఉంటుంది? మదం అంటే అహంకారం. అహంకారం మనకు జనం పొగుడుతుంటారు. పొగిడినప్పుడు మనకు అహంకారం రాకూడదు. ఎందుకంటే వీడు అంత గొప్పవాడు, ఇంత గొప్పవాడు అని రకరకాలుగా మనను పొగుడుతుంటారు. మనకున్న అందాన్ని చూసి అనుకోండి, మనకున్న జ్ఞానాన్ని చూసి అనుకోండి, మనకున్న ఆస్తిని చూసి అనుకోండి, మనకున్న దాన్ని చూసి ఎవరైనా మనల్ని పొగుడుతుంటే నేనేంది ఇక్కడ, అంతా ఆ పరమాత్ముని దయ, ఆ ప్రకృతి దయ అని ఎప్పుడైతే సరిపెట్టుకుంటావో అప్పుడు నీకు అహంకారం పెరగదు. లేదంటే నీకు అహంకారం పెరుగుతుంది. ఇక్కడ నేను ఒక పనిముట్టును, నేను ఒక యంత్రాన్ని, ఆ భగవంతుడు అంతా నాచే చేయిస్తున్నాడు. ఒక ఇంట్లో మనం గ్రైండర్ ఎట్లా వాడుకుంటామో, ఒక కుక్కర్ ఎట్లా వాడుకుంటామో, ఆ భగవంతుడు మనను అలా వాడుకుంటున్నాడు అనే ఒక ఉద్దేశంతో ఉన్నామనుకోండి, ఇంకప్పుడు మనకు అహంకారం పెరగదు. నెక్స్ట్ మత్సరం అంటే ఈర్ష. ఇక్కడ మనకి నచ్చని వాళ్ళు ఉన్నారు. మనమంటే పడని వాళ్ళు ఉన్నారు. మన శత్రువులు, మన పంట పడని వాళ్ళు ఎవరు? మన శత్రువులే కదా. ఆ శత్రువులు ఉన్నప్పుడు మరి వాళ్ళను, మనకు ఇష్టం లేని వాళ్ళను, మన శత్రువులను ఎవరైనా పొగిడారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? మనకు లోపల నుంచి ఎంతో ఈర్ష్య పుట్టుకొస్తుంది. మనకంటే డబ్బులో తక్కువన్నారు, అందంలో తక్కువన్నారు, ఒక పదవి లేదు, ఒక ఇల్లు లేదు, అయినా సరే వాళ్ళను పొగుడుతున్నారు అన్నప్పుడు మనకెంత కోపము, ఎంత ఈర్ష్య కలుగుతుంది కదా. కోపం తర్వాత ఫస్ట్ మొట్టమొదట ప్రవేశించేది ఈర్ష్య. ఎందుకంటే ఇక్కడ నేను నాది అనే భ్రమ, ఆ భ్రాంతిలో మనం జీవిస్తున్నాం. ఏదైనా మనకు తెలియని విషయాలు వాళ్లకు తెలుసు అని చెప్పినా కూడా వాడికి ఏం తెలుసులే, నాకంటే ఎక్కువ తెలుసా వాళ్ళు అనుకుంటారు. వాళ్ళకున్న డబ్బు, ఐశ్వర్యము, అందము, జ్ఞానము వాళ్ళకే అంతా ఉంది, మాకే అంతా తెలుసు అనుకుంటారు. కానీ ఏమీ లేని వాడికి కూడా ఎంతో జ్ఞానం ఉంటుంది అనే విషయం మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. పత్రిగారు చెప్పేవారు, ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర మనం నేర్చుకోవాల్సింది ఎన్నో ఉంటాయి. అందుకే పత్రిగారు ఏదైనా ఒక సభ ఏర్పాటు చేసినా, ఒక ధ్యాన ప్రోగ్రాం ఏర్పాటు చేసినా ఏం చేసేవారు అంటే, ఆ సభకు ఎవరినైతే ఆహ్వానిస్తారో మొదట వాళ్ళచే మాట్లాడిచ్చేవాడు. వాళ్ళ దగ్గర ఏదైనా నేను నేర్చుకునేది ఉంటే నేర్చుకోవచ్చు అని చెప్పేసి మొట్టమొదట వాళ్ళకే ఛాయిస్ ఇచ్చారు. అలా మనం ప్రతి ఒక్కరి దగ్గర నేర్చుకోవాలి అనే ఒక ఆలోచనతో ఉండాలి. అప్పుడే మనం ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర మనం నేర్చుకుంటాం. లేదు అలా కాకుండా మొత్తము నాకే తెలుసు అనే అహంకారంతో మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనకు ఈర్ష్య అనేది వస్తుంది. మరి ఇవన్నీ మనసు యొక్క ప్రభావం వల్ల మనకు ఏర్పడుతుంది. మనసు ఏర్పడటానికి ఈ కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు. మరి ఇంకా ఇక్కడ ఇది ఈ 6 మనకు పరధర్మాలు. ఆత్మ ఒకటే స్వధర్మం. ఇది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పరధర్మాలన్నీ మనల్ని దుఃఖములోనే ముంచుతాయి. ఇవి దీనివల్ల మనకి ఏమీ లాభం లేదు. ఎందుకంటే ఈ కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అనేవి మనకు తాత్కాలికం. ఇప్పుడు ఏదైనా ఒక కోరిక కలిగింది, ఏదైనా తెచ్చుకున్నాము, అది మనతో శాశ్వతంగా ఉండిపోతుందా?
ఉండదు కదా! అవి మనకి ఏదైతే లభిస్తుందో ఆ క్షణమో, ఆ గంటనో, ఆ రోజో, లేదా కొన్ని రోజులు, లేదా కొన్ని నెలలు, మహా అంటే ఒక సంవత్సరం మనం ఆనందంగా ఉంటాం. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఒక బర్త్డే ఉంది మనది. ఈరోజు ఒక డ్రెస్ తెచ్చుకున్నాము, ఒక నగ తెచ్చుకున్నాము, కేకు కట్ చేశాము, అన్నీ బాగున్నాయి. మనం ఏం చెప్తాం? అసలు బర్త్డే రోజు ఏం చెప్తారు? Wish you happy birthday to you అని చెప్తారు. అంటే ఈరోజు నువ్వు ఎంతో ఆనందంగా ఉండు అని మనకు చెప్తున్నారు. అవునా? అంటే ఇదొక్క రోజే ఆనందంగా ఉండాలా? రేపు ఉండొద్దా ఆనందంగా? చూడండి, మనం ఎంత ఆలోచన లేకుండా జీవిస్తున్నాం. మనం శాశ్వతమైన ఆనందం కోసం ప్రయత్నం చేయాలి. Wish you happy married life. నీ పెళ్లి రోజు నువ్వు ఆనందంగా ఉండు. ప్రతిరోజు పెళ్లి రోజే, ప్రతిరోజు పుట్టినరోజే. ఆ విధంగా మనం మన జీవితాన్ని జీవించాలి. అప్పుడే మనం శాశ్వతమైన ఆనందాన్ని పొందడానికి మనకు అవకాశం ఉంటుంది. అందుకే ఈ మనసుకున్న ధర్మాలు, ఆ పరధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి తాత్కాలికం. వాటి వల్ల మనకు దుఃఖమే కలుగుతుంది తప్ప, దుఃఖము కాకుండా తాత్కాలికమైన సంతోషమే కలుగుతుంది తప్ప శాశ్వతమైన ఆనందం మనకు కలగదు. కాబట్టి ఈ పరధర్మాలు కాకుండా మనం స్వధర్మం పాటించడానికి ప్రయత్నం చేయాలి. మరి ఈ స్వధర్మం గురించి రేపటి క్లాస్లో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి ఇప్పుడు ఒక 2 నిమిషాలు ధ్యానం చేద్దాం మాస్టర్స్. అందరూ కళ్ళద్దాలు తీసి వేల్లో వేలు పెట్టుకొని శ్వాసను గమనించండి.